తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇది ఒక బ్లాస్టింగ్ వీడియో, డౌటే లేదు. ఎందుకంటే అసలు దీని టైటిల్ ఏంటో తెలుసా? ఒకడి తల నరికేయండి, చంద్రబాబు పారిపోతాడు. చూడండి, అసలు ఈ వ్యాఖ్య ఎవరన్నారు, ఎందుకు అనవలసి వచ్చింది, అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు అనే అంశాలను క్లియర్గా తెలియజేస్తాను. ఎవరు అంటే దానికి ప్రత్యక్ష సాక్షి కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ ప్రత్యక్ష సాక్షి వచ్చి వాంగ్మూలం చెప్పాడు కాబట్టే ఈ అంశాలన్నీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఏంటి అంటే ఈ వ్యాఖ్య అన్న వ్యక్తి ఎవరో కాదండి, చూడండి, ఒకరి తల నరికేయండి, ఒకరి తల అయినా నరికేయండి అంటే తీయండి, పోనీ నరికేయండి కాదు, ఒకరి తల అన్నా తీయండి. ఎలా తీస్తారు? నరికేస్తేనే కదా. చంద్రబాబు పారిపోతాడు. Jogi Ramesh దాడిపై ప్రత్యక్ష సాక్షి, ఒక ప్రత్యక్ష సాక్షి ఉన్నాడు. ఆ ప్రత్యక్ష సాక్షి చెప్పిందే ఈ కథనం. చూడండి, eye witness testimony in Chandrababu's house attack case. Jogi Ramesh అనే వైసీపీ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి దాడికి వెళ్ళారు చూశారు, అప్పుడు జరిగిందనమాట. ఇదిగో చూడండి, ఒకరి తల అయినా తీయండి, చంద్రబాబు పారిపోతాడు. Jogi Ramesh దాడిపై ప్రత్యక్ష సాక్షి. చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో ప్రత్యక్ష సాక్షి వాంగ్మూలం. 5-6 కార్లలో తన అనుచరులతో దాడికి వచ్చిన Jogi Ramesh టీడీపీ కార్యకర్తల్లో ఒకరి తల అయినా తీయమంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు. డీజీపీ మనవాడే అంటూ భరోసా. చరిత్రలో ఎప్పుడైనా సరే ఈ విధమైన వ్యాఖ్యలు చేసిన రాజకీయ నాయకుడు, పైగా ఎమ్మెల్యే ఉన్నారా? అది కూడా ఒక ప్రతిపక్ష నాయకుడిని 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారిది మరి ఈ విధంగా అంటే చంద్రబాబు నాయుడు గారి పైన అటాక్ వెళ్ళటం, అక్కడ ఎవరిదైనా ఒకరు తల తీసేస్తే చంద్రబాబు గారు పారిపోతారట. డీజీపీ మనోడే, డీజీపీ మనోడైతే ఎవరి తలైనా తీసేయచ్చు, ఎవరి శాల్తీనైనా గల్లంతు చేయొచ్చు అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. ఇచ్చోండి, వైకాపా ప్రభుత్వంలో జరిగిన దారుణాలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా అప్పటి ప్రతిపక్ష నాయకులపైన, పార్టీ ఆఫీసులపైన జరిగిన దాడులైతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమే. మరి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం కాక ఏమంటారు? అటువంటి దాడుల్లో ప్రాముఖ్యమైనది అప్పటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు ఇంటిపై వైసీపీ మూకలు చేసిన దాడి. ఎప్పుడు? 2021 సెప్టెంబర్ 17న వైసీపీ ఎమ్మెల్యే Jogi Ramesh ఆధ్వర్యంలో ఈ దాడి జరిగింది. ఈ దాడి ఎలా జరిగింది ఏంటి అనేది ఆ సమయంలో అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షి Tamma Shankar Reddy తెలిపారు. Tamma Shankar Reddy అనే వ్యక్తి తెలిపారు. Jogi Ramesh తన అనుచరులతో వచ్చి అక్కడున్న టీడీపీ కార్యకర్తల్లో ఒక్కరి తలైనా తీసేస్తే చంద్రబాబు భయపడి పారిపోతారని వ్యాఖ్యానించారని ఆ ప్రత్యక్ష సాక్షి తెలిపారు. సో ఇప్పుడు Tamma Shankar Reddy, రెడ్డి సామాజిక వర్గమే కదా, మరి రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా వైసీపీ వైపే ఉన్నారు అని అంటారు కదా. ఇక్కడ కులాలు లేవు, మతాలు లేవు. కులాన్ని బట్టి ఆ పార్టీ అని, లేకపోతే మతాన్ని బట్టి ఈ పార్టీ అని అనటానికి లేదు. ఇక్కడ చూడండి, Jogi Ramesh తన అనుచరులతో దాడి చేసిన ఘటనపై కేసు నమోదైన విషయం తెలిసిందే, అది మనందరికీ తెలిసిందే. తమ ప్రభుత్వం అధికారంలో ఉన్నన్ని రోజులు వైసీపీ ఈ కేసుని ఒక్క అంగుళం కూడా ముందుకు కదలనీయలేదు. ఎందుకంటే వాళ్ళు వెనకాలను చేయించారని ఆరోపణలు ఉన్నాయి కదా. పైగా బాధితులపైన రివర్స్లో కేసులు పెట్టించి బాధించారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు చూసారా, ఏది ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే దాడి చేస్తున్నారో మరలా బాధితులపైన కేసులు పెడుతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. మరి ఇదేంటి చూడండి, ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో కేసు ముందుకు కదులుతోంది. అప్పుడు ఇన్సిడెంట్కు ప్రత్యక్ష సాక్షి అయిన Tamma Shankar Reddy నుండి పోలీసులు వాంగ్మూలం నమోదు చేశారు. ఇప్పుడు మరలా దీన్ని కూడా కవర్ చేసుకునే వైఖరి ఏమైనా ఉంటుందేమో చూద్దాం. అందులో ఈ ఘటనకు సంబంధించి కొన్ని కీలక విషయాలు చెప్పినట్లు తెలుస్తుంది. ఉండవల్లికి చెందిన స్నేహితులం అందరం కలిసి చంద్రబాబు గారిని కలవడానికి వెళ్ళాం. ఉండవల్లి అంటే తెలుసు కదా, ఏదైతే కృష్ణా బ్యారేజ్ దాటిన తర్వాత, అంటే ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి వస్తే మొట్టమొదటిగా సీతానగరం, అది దాటిన తర్వాత ఉండవల్లి సెంటర్ అని వస్తుంది. ఆ ఉండవల్లి సెంటర్ నుంచి ఇటు లోపలికి వెళ్తేనే కరకట్ట మీదకి వెళ్ళేది, అంటే చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో నివాసం ఉన్న ప్రాంతం అన్నమాట. సో అక్కడ ఆ ఉండవల్లి ప్రాంతానికి చెందిన వారే ఈ యొక్క Tamma Shankar Reddy. సో ఇతను ఉండవల్లికి చెందిన స్నేహితులు అందరం కలిసి చంద్రబాబు గారిని కలవడానికి వెళ్ళాం. వాళ్ళందరూ చంద్రబాబు గారిని కలవడానికి వెళ్ళారట. సరిగ్గా 11:30 సమయంలో Jogi Ramesh 5-6 కార్లలో తన అనుచరులతో అక్కడికి వచ్చారు. 5-6 కార్లలో వెళ్ళారట. వారి చేతిలో కర్రలున్నాయి. పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇప్పుడు Jogi Ramesh అనే వ్యక్తి ఎమ్మెల్యేనా లేకపోతే ఏదైనా రౌడీనా? 5-6 కార్లలో కర్రలు పెట్టుకొని ఆ రకంగా వెళ్ళారంటే, అంటే ఆ పెడన నియోజకవర్గ ప్రజలు మరి Jogi Ramesh గారిని గెలిపించేందుకు ఇట్లా చంద్రబాబు నాయుడు గారి పైన అటాక్ చేయమనా? సో పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. గొడవ జరుగుతోంది అని అక్కడికి వెళ్ళిన మమ్మల్ని, అంటే ఆ Tamma Shankar Reddy అండ్ ఫ్రెండ్స్ వాళ్ళని Jogi Ramesh అనుచరులు కర్రలతో దాడి చేశారు. మాకు గాయాలయ్యాయి. అప్పుడు Jogi Ramesh చంద్రబాబు నాయుడిని తరిమేద్దాం, వీళ్ళల్లో ఒక్కరి తలైనా తీసేస్తే చంద్రబాబు భయపడి పారిపోతాడు, ఇది వాళ్ళ యొక్క ఇంటెన్షన్. ఆంధ్రాకు ఇక తిరిగి రాడు, ఇది ఇంపార్టెంట్. వాళ్ళకేంటి అంటే ఇక వైసీపీనే ఉండాలి, వేరే పార్టీ అనేది ఉండకూడదు. తిరిగి రాడు అంటూ బిగ్గరగా కేకలు వేశాడంట, పెద్ద పెద్దగా కేకలు, ఏసై ఏసై అన్నట్టుగా. మన వైపు డీజీపీ ఉన్నాడు, మనకేం కాదు అంటూ తన అనుచరులకు భరోసా ఇచ్చాడు. అక్కడే ఉన్న బుద్ధా వెంకన్న, గద్దె రామ్మోహన్, నేను అంటే Tamma Shankar Reddy, నా స్నేహితులు Jogi Ramesh ను వారించే ప్రయత్నం వాళ్ళు చేశారట. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, ఈ పద్ధతి కరెక్ట్ కాదని ఇళ్ల మీదకు రావడం ఏంటని చెప్పాం. అయినా వినే పరిస్థితుల్లో ఆయన లేరు. మా తలలు పగలగొట్టారు. నాతో పాటు జంగాల సాంబశివరావు, గాదే శ్రీనివాసరావు గాయాలయ్యాయి అని సంఘటన వివరించారు. తనపై దాడి చేయడమే కాకుండా రివర్స్లో తనపైనే ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు కూడా నమోదు చేసినట్లు ఆవేదన వ్యక్తం చేశాడు ప్రత్యక్ష సాక్షి Tamma Shankar Reddy. దీన్ని బట్టి చెప్పండి అసలు ఏం జరిగింది, ఎవరెవరు ఏం చేశారనేది. ఇక్కడ Jogi Ramesh అనే వ్యక్తి డీజీపీ మన వెనకాల ఉన్నాడంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక డీజీపీని కోర్టు బోన్లో నిలబెట్టి సెక్షన్లు చదవమంటాం ఎంత అవమానకరం. ఒక డీజీపీ గారిని బోన్లో నిలబెట్టి సెక్షన్లు చదివించారు జడ్జి గారు. ఎందుకు చదివించాల్సి వచ్చింది? డీజీపీ గారికి ఆ పరిస్థితి రావడానికి గల కారణం ఏంటి? అప్పట్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి తప్పకుండా ఆయన తలొగ్గి డీజీపీ గారు చేసిన చర్యలకి సెక్షన్లతో సహా చదివించారు. ఇంతకంటే అవమానకరం ఏదైనా ఉంటుందా? ఒక సాదాసీదా సీనియర్ కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ చేతే ఏదైనా సెక్షన్లు చదివించడం అంటేనే ఓ విధంగా రాంగ్. రాంగ్ అంటే రాంగ్ అని కాదు, అక్కడ ఉన్న పరిస్థితులు. అటువంటిది రాష్ట్ర పోలీస్ శాఖ మొత్తం కూడా ఆయన చేతుల్లో ఉంటుంది, డీజీపీ గారి చేతుల్లో. అటువంటి డీజీపీ గారి చేతుల్లో ఉన్నప్పుడు ఆయననే బోన్లో నిలబెట్టి సెక్షన్లు చదివించే పరిస్థితికి, ఆ దౌర్భాగ్యానికి తీసుకొచ్చింది అప్పుడు ప్రభుత్వం. మరి ఆ తరుణంలో ఇక్కడ చూడండి అసలు విషయాలు ఇప్పుడు బయటకు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే ఆ ప్రత్యక్ష సాక్షి ఎవరైతే Tamma Shankar Reddy అనే వ్యక్తి ఉన్నారో ఆయన అప్పుడు అక్కడ ఉన్నారు. కానీ ఆ విషయాలు అప్పుడు బయట పెడితే ఎట్టి పరిస్థితులు బయటికి రావు. ఎందుకంటే భయం, ఎవరు నోరు తెరవాలన్నా సరే భయాందోళనకు గురయ్యారు అప్పుడు. ఆ యొక్క మౌనమే ఆ ఓట్లలో తీర్పు రూపంలో ఇచ్చారు. సో ఇక్కడ ఆ విధంగా ఏంటండి ఇది, ఒకరి తల తీసేయాలా? ఎవరి తల తీసేస్తారు అంటే ఎవడో ఒకడు బలి కావాల్సిందే. చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయడం కోసం అంటే అసలు ఏపీలోనే ఉండకూడదు, ఇక్కడ ఉండకూడదు అనేది. అంటే ఇక ఆంధ్రప్రదేశ్ మొత్తం వాళ్ళ సొంతమే. తెలుగుదేశం కానీ, జనసేన కానీ, ఆ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎవ్వరు ఉండడానికి వీల్లేదు. ఎప్పుడైనా ఉందండి ఈ దారుణం? ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడైనా జరిగిందా? ఒకే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినందుకు, వైసీపీని అధికారంలోకి తీసుకొచ్చినందుకు ఇంత దారుణాలా, ఇంత దారుణాలా? మరి దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అప్పటికి గద్దె రామ్మోహన్ ఆయన ఎమ్మెల్యే, బుద్ధా వెంకన్న టీడీపీ నాయకుడు, అలాగే ఇతను, వీళ్ళందరూ కూడా వారించారట, ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం. అసలు ఏం జరిగిందని వాళ్ళు ఆ విధంగా వెళ్ళడానికి గల కారణం ఏంటి? తెలుగుదేశం పార్టీ నేతలు ఎప్పుడైనా సరే ఆ విధంగా జరిగిందా? ఇదే 2014 నుంచి 19 మధ్య వైసీపీ వాళ్ళ మీద కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ ఎవరైనా సరే ఆ విధమైన చర్యలకు పాల్పడ్డారా? కనీసం ఒక్కటంటే ఒక్క ఘటన చెప్పండి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పేసి ప్రతి నియోజకవర్గం తిరిగినప్పుడు, ప్రతి పల్లెటూరు వెళ్ళినప్పుడు ఒక్క టీడీపీ కార్యకర్త అయినా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని ఎదురొచ్చి రెచ్చగొట్టే ప్రయత్నం చేశారా? చేయలేదే. బ్రహ్మాండంగా 3648 కిలోమీటర్లు చేశారు పాదయాత్ర అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నారు కదా. మరి అటువంటిది మీరు అధికారంలో రాగానే ఇటువంటి ప్రయత్నాలా?
ఇదా ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం? ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యం గురించి మరలా వీళ్ళు ఎప్పుడైతే ఓటమి చెందారో, ఇదిగో తెలుగుదేశం పార్టీ నేతలు లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడులకు పాల్పడుతున్నారు అని చెప్పేసి వీళ్ళు చెబుతున్నారు. అఫ్కోర్స్ నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలా చేశారు అంటే తప్పే, ఖండించాలి. కానీ వీళ్ళకి అసలు ఆ మాట్లాడే నైతిక హక్కు కానీ ఆ విలువలు కానీ ఏమాత్రం లేదు. ఎందుకంటే సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి గారిని, ప్రతిపక్ష నాయకుడినే ఆ విధంగా భయభ్రాంతులకు గురి చేయాలి అని ఎవరిదైనా ఒక తల తీసేయాలా? ఏంటది అంత దారుణమా? సో ఆ విధంగా కేకలట. డీజీపీ మన వెనకాలే ఉన్నాడు. మీరు అధికారంలోకి వచ్చినందుకు అధికారులు వాళ్ళ కెరీర్లు చాలామంది ఎవరైతే భయపడో లేకపోతే ఒత్తిడిలు తలగ్గో మీ మాటలు విన్నందుకు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూస్తున్నాం. ఇప్పుడు ఇది చాలా సీరియస్ ఇష్యూ, ఆషామాషి విషయం కాదు. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన తీవ్రంగా చర్యలు ఉంటాయి. సో Jogi Ramesh పైన ఆల్రెడీ అనేక రకాలైన కేసులు ఉన్నాయి. అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన వారు తన అన్న పేరు మీద, తమ్ముడి పేరు మీద కొంత, తన కొడుకు పేరు మీద, రాజీవ్ పేరు మీద కొంత ఆ విధంగా చేశారు అని అక్కడ ఎవరైతే అగ్రిగోల్డ్ అసలు భూస్వాములు ఉన్నారో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేశారు. ఇవి కాకుండా కొన్ని భూ కబ్జాలు వాటికి సంబంధించిన కాకుండా ఇక్కడ ఇవన్నీ కూడా ప్రధానమైనవి. ఇవి కాకుండా చిన్న చిన్నవి ఉంటాయి. చిన్న చిన్నవి అంటే ఎట్లాగంటే ఇసుక కానీ లేకపోతే మట్టి తవ్వకాలు కానీ ఇట్లాంటివి. సో దీన్ని బట్టి చెప్పండి ఎటువంటి నాయకులు ఉన్నారో మన రాష్ట్రంలో, ఎటువంటి వారికి అవకాశాలు ఇచ్చారో, అధికారాలు ఇచ్చారో. పైగా ఇక్కడ చేసిన ఈ ఘటనకి గిఫ్ట్ ఏమిచ్చారు? బహుమానం కింద జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఇచ్చారు ఇటువంటి వారికి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు R5 జోన్లో పేదలకు ఇళ్ళు ఇస్తాననే పేరు మీద అక్కడ మీటింగ్ పెట్టుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రక్కనే Jogi Ramesh గారు ఉంటూ, Jogi Ramesh గారికి అవకాశం వచ్చినప్పుడు ఆ ప్రసంగంలో బేభత్సంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎంత దారుణంగా తిట్టారంటే, తిట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు భుజాన్ని తట్టారు Jogi Ramesh గారిది. అది అక్కడ వ్యవహార శైలి. మనకి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా, ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా అటువంటి చర్యలు పాల్పడ్డారు, వాళ్ళకి పదవులు ఇచ్చారు, అటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. ఇక శాంతి భద్రతలు అంటారా, సరే ఏకంగా డీజీపీనే మన వెనకాల ఉన్నారని చెప్పేసి డైరెక్ట్గా ఒక ఎమ్మెల్యేనే చెప్పారు. అంటే దీని వెనకాల ఎవరి ప్రోద్బలం లేకుండానే డైరెక్ట్గానే Jogi Ramesh అలా చేశారా? పోనీ ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పోనీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు పెద్ద ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు కదా అప్పట్లో, ఆయన ఎప్పుడైనా ఖండించారా? పొరపాటు కూడా ఖండించరు. ఎందుకంటే వీళ్ళందరి ఇంటెన్షన్ అదే అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఖండించలేదు కాబట్టి. ఏ రోజైనా ఖండిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఓకే వాళ్ళ నాయకుడికి తెలియదు, వీళ్ళు కావాలని కొంచెం ఓవర్ యాక్షన్ కోసం చేశారనుకోవచ్చు. మరలా జరిగిన వెంటనే మంత్రి పదవి ఇవ్వటం అంటే ఇక దీనిని బట్టి డైరెక్ట్ మీకు ఎందుకు నేనున్నా, మీరు ఏదైనా చేయండి, అధికారం మందే, ప్రభుత్వం మందే, మన ఇష్టం, మీరు ఏది కావాలంటే అది చేయండి, నేను చూసుకుంటాననే టైప్లోనే లైసెన్స్ ఇచ్చేసినట్లుగా అనుకోవాల్సిన అవసరం ఉంది. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే ఇది ఈ యొక్క బ్లాస్టింగ్ స్టోరీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఒకరి తలైనా నరికేయండి, నేను చూసుకుంటా, చంద్రబాబు పారిపోతాడు అన్నదానిపైన మీ విలువైన ప్రయాణం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.